విహారయాత్రల పేరుతో ఉప్పల్లోని శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ సుమారు పదిహేను కోట్ల మేర మోసం చేసినట్లు బాధితులు వాపోయారు. పుణ్యక్షేత్రాల పేరుతో ఈ సంస్థ పలు ఆఫర్లు చెప్పి కోట్లలో డబ్బులు వసూలు చేసిందంటున్నారు. కళ్యాణిపూర్లో శ్రీ గాయత్రి టూర్స్ ట్రావెల్స్ ను భరత్ కుమార్ నిర్వహిస్తున్నారు. బాధితుల ఫిర్యాదుతో ఉప్పల్ పోలీసులు భరత్ కుమార్ ని గతంలో అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. బెయిల్పై బయటకు వచ్చి మళ్లీ యాత్రల పేరిట వసూలు చేస్తున్నట్లు బాధితులు ఆరోపించారు. భరత్ కుమార్ ను అరెస్టు చేయాలని, తమకు న్యాయం చేయాలని ఉప్పల్ పోలీస్ స్టేషన్ వద్ద బాధితులు నిరసన తెలియజేశారు.
వందల మంది ఉన్నాము టోటల్గా ఐదు వందల మంది ఉన్నాము.
టోటల్.
ఇలాగ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి కలెక్ట్ చేస్తానే ఉన్నాడు ఆయన. ఇప్పుడు వరకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. కాకపోతే అతను అడ్వర్టైజ్ చేసేది మాత్రం మేము వందల మందిని కైలాస యాత్రకి తిప్పేసి తీసుకొచ్చాము అని చెప్పుకోవడం అయితే చెప్పుకుంటున్నాడు. మంచి మంచి వెల్ బ్రోచర్స్ అవన్నీ మాత్రం మంచి కంటికి ఇంపుగా తయారు చేసుకున్నాడు అనమాట.
మీరు కంప్లైంట్ ఇచ్చిండారు.
కంప్లైంట్ ఎప్పుడో ఇచ్చాను సార్, నాలుగు నెలల క్రితమే ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా అతను రిమాండ్కి తీసుకొచ్చారంటే అతను బెయిల్ తీసుకొని బయటకు వచ్చి బ్రహ్మాండంగా లగ్జరీగా తిరుగుతున్నాడు. ఆయన మాత్రం తీర్థయాత్రలు అన్నీ చేసుకుంటున్నాడు సతీ సమేతంగా. మేము ఎటు పోదామన్నా మా డబ్బులు ఇక్కడ ఇరుకుపోయి ఉన్నాయి.
అడిగితే ఏమంటారు? మీరు కలిసిరా అతన్ని కలిసి?
అడిగితే అసలు మాకు ఫస్ట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేకనే మేము ఫస్ట్ లాయర్ నోటీసులు కూడా పంపించాం. లాయర్ నోటీసులు కూడా ఎటువంటి రిప్లై కానీ రియాక్షన్ కానీ ఏమీ లేదు. ఆ తర్వాతనే మేము వచ్చి.
ఇరవై మూడులో ప్రతి ట్రావెల్ ఏజెంట్ దగ్గర నుంచి టీఏబి, టిబెట్ అటానమస్ బ్యూరో అనేటువంటి ఒక బ్యూరో అందరికీ ఈసారి కైలాస ఓపెన్ అవుతుందని చెప్పింది. అయితేనే అందరు మూవ్ అయ్యారు. అయితే దాంట్లో కొంతమంది బీటూబీ చేసే ఏజెంట్స్ ఉంటారు. వాళ్ళందరూ ఏం చేస్తారు, ఇక్కడ నుంచి నేపాల్ వాడి చేతుల్లో ఇంకో చేతుల్లో పెట్టి వ్యవహారం చేస్తారు. నేను అలా చేయలా. సో హెలికాప్టర్స్ దగ్గర నుంచి ఫ్లైట్స్ దగ్గర నుంచి ప్రతి దాని దగ్గర నేను ఖచ్చితంగా గ్రూప్ గ్రూప్ వైజ్గా అన్నీ నేను బుక్ చేసినటువంటి ఒక వాతావరణం ఉంది. కాబట్టి లాస్ట్ ఇయర్ ఉన్న బ్యాచ్.